అందరికీ నమస్తే, మా ఛానల్కు స్వాగతం. శ్రీనిధికి డిజిటల్ హంగులు, మహిళా స్వయం సహాయక సంఘాలకు భారీ శుభవార్త. ఇకపై బ్యాంకులకు ధీటుగా స్త్రీనిధి సేవలు అందించనుంది. పుస్తకాల లెక్కలకు పూర్తిగా స్వస్తి పలుకుతూ అన్ని లావాదేవీలు డిజిటల్ విధానంలోకి మారుతున్నాయి. ఏఐ ఆధారిత స్త్రీనిధి యాప్ను ప్రభుత్వం ప్రారంభించింది. ఈ యాప్ ద్వారా రుణ దరఖాస్తు చేసిన నలభై ఎనిమిది గంటల్లోపే డబ్బులు ఖాతాలో జమ అవుతాయి. బయోమెట్రిక్ ఆధారిత పేపర్లెస్ విధానం అమల్లోకి రావడంతో మహిళలకు ఇక తిరుగుడు అవసరం లేదు. రుణ చెల్లింపులు కూడా ఇకపై యాప్ ద్వారానే సులభంగా చేయవచ్చు. మహిళా సంఘాలకు మరింత బలం చేకూర్చేలా ఒక్కో ఎస్హెచ్జికి రుణ పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి ఎనిమిది లక్షలకు పెంచారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి గాను పన్నెండు వేల కోట్ల రుణాల పంపిణీ లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం స్త్రీనిధిలో ఈ డిజిటల్ విప్లవంతో మహిళల ఆర్థిక స్వావలంబనకు కొత్త దిశ లభించనుంది. Thank you for watching.